Samantha రీసెంట్గా అమెరికాలో జరిగిన తానా సంబరాలకు అటెండ్ అయ్యారు. ఆ ఈవెంట్ తర్వాత Raj ఫ్యామిలీతో కలిసి డెట్రాయిట్ వెకేషన్కి అయితే వెళ్లారు Samantha. ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. Samantha నాగచైతన్యతో విడాకుల తర్వాత రాజ్తో రిలేషన్లో ఉన్నారన్న రూమర్స్ ఎప్పటికప్పుడు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఈ పోస్ట్తో Samantha తమ రిలేషన్ని అఫీషియల్గా కన్ఫర్మ్ చేసినట్లే అని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే Samantha Raj తొందరలో destination wedding చేసుకోబోతున్నారంట. ఈ వెడ్డింగ్కి అతి కొద్ది మంది బంధుమిత్రులతో పాటు ఇండస్ట్రీ నుంచి Samantha close people attend అవ్వబోతున్నారు. Samantha Raj పెళ్లి పనులన్నీ Raj సిస్టర్ అయిన శీతల్ చూసుకుంటున్నారంట. Samantha ఈ మధ్య ఏ వెకేషన్కి వెళ్ళినా Samanthaతో పాటు Raj, Sheetal family కూడా కనిపిస్తున్నారు. అయితే నాగ చైతన్యతో విడాకుల తర్వాత Samantha Raj డైరెక్షన్లో తప్ప తెలుగులో ఒక మూవీ కూడా చేయలేదు. ప్రస్తుతం కొన్ని మూవీ ఆఫర్స్ వస్తున్నా రాజ్తో పెళ్ళయ్యేంత వరకు మూవీస్ ఏం చేయకూడదనుకుంటున్నారంట. అయితే Samantha ఇంతకుముందు తన పర్సనల్ లైఫ్ గురించి ఏ విషయమైనా అభిమానులతో షేర్ చేసుకునేవారు. కానీ రీసెంట్గా శుభ మూవీ ప్రమోషన్స్లో తన పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు అంటూ చెప్పుకొచ్చారు Samantha. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.